శ్రీరామనవమి సందర్భంగా Tirupati లోని శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయానికి భక్తులు ఉదయం నుంచే బారులు తీరారు. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని Tirupati లోని శ్రీ కోదండ రామాలయంలో ఉదయం నుంచే అధికారులు భక్తులను దర్శనానికి అనుమతించారు. ఈ సందర్భంగా భక్తులు ఎండ తీవ్రతను లెక్క చేయకుండా స్వామివారి మీద అచంచల భక్తి విశ్వాసాలతో శ్రీ కోదండ రామాలయంలో క్యూలో బారులు తీరారు. కాగా భక్తుల తాకిడికి అనుగుణంగా టీటీడీ అధికారులు చలువ పందిళ్లు, త్రాగునీరు, వసతి ఏర్పాట్లు చేయడమే కాకుండా భక్తులకు పానకం, వడపప్పు, మజ్జిగ ప్రసాదాలను విరివిగా వితరణ చేశారు. ఈ సందర్భంగా శ్రీ కోదండ రామాలయ ప్రధాన అర్చకులు ఆనంద్ కుమార్ దీక్షితులు మరియు ఏఈఓ పార్థసారథి మాట్లాడుతూ శ్రీరామనవమి సందర్భంగా బుధవారం తెల్లవారుజాము నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తున్నామని తెలియజేశారు. తిరుమంజనం అభిషేకం సేవ మినహా శ్రీరామనవమి సందర్భంగా భక్తుల రద్దీ దృష్ట్యా మిగిలిన ఆర్జిత సేవలన్నీ రద్దు చేసినట్లు తెలిపారు.
ఇప్పుడు ఈరోజు శ్రీరామనవమి సందర్భముగా స్వామివారికి ఉదయం రెండు గంటలకి అభిషేక సేవ జరుపబడింది. దాని తర్వాత ఇప్పుడు ఎనిమిది గంటలకి ఊంజల మండపంలో స్నపన తిరుమంజనం జరుపబడుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీరామ జనన పురాణ ప్రవచనం అనే కార్యక్రమం స్వామి ఆలయంలో జరుపబడుతుంది. సాయంత్రం ఎనిమిది గంటల పైన హనుమంత వాహనంపై స్వామివారు నాలుగు మాడ వీధుల్లో కూడా భక్తులను ఆశీర్వదిస్తూ స్వామివారు దర్శనమిస్తారు. ఈ తిరుపతి శ్రీ కోదండరామ స్వామివారిని జాంబవంతుల వారు ప్రతిష్ఠ చేసినట్టుగా పురాణాలు చెప్పబడుతుంది. దాని తరువాత జనమేజయ మహారాజు, వారి తరువాత పద్నాలుగవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు, అచ్యుతరాయలు ఈ దేవాలయాన్ని పునరుద్ధరించారు. అప్పటి నుంచి కూడా ఈ దేవాలయం చాలా వైభవంగా ప్రస్తుతం తిరుమల Tirupati దేవస్థానం ఆధ్వర్యంలో జరుపబడుతుంది.
శ్రీరామనవమి సందర్భంగా ఈఓ గారు ధర్మారెడ్డి, జేఈఓ వీరబ్రహ్మం గారి ఆధ్వర్యంలో భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సపరేట్ క్యూ లైన్స్ అని ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి నిరంతరాయము ప్రసాదం సప్లై ఉంటుంది. వడపప్పు, పానకం కూడా సప్లై చేయడం జరుగుతూ ఉంది. తాగు త్రాగునీరు కానీ మాడ వీధుల్లో కూడా ఎప్పటికప్పుడు భక్తులకి ఎండవేడి తగలకుండా నీళ్లు స్ప్రింక్లింగ్ చేయడము ఇవన్నీ కూడా చేసి భక్తులకి దర్శనం చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ నిరంతరం మా పర్యవేక్షణలో కార్యక్రమాలు చురుగ్గా జరుగుతూ ఉంది. రేపు పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం సాయంత్రము సీతారాముల కళ్యాణం అనేది ఉంది. ఆ కళ్యాణానికి సంబంధపడిన ఆన్లైన్ టికెట్లు, ఆఫ్లైన్ టికెట్లు రెండు ఉన్నాయి. ఎల్లుండి వచ్చి పట్టాభిషేకం ఉంటుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. మార్నింగ్ ఐదు గంటల నుంచి సాయంత్రము మూడు రాత్రి పది వరకు నిరంతరాయంగా దర్శనం అనేది ఉంటుంది.
రాత్రి పది వరకు.
కైంకర్యాలు అనేటివి సపరేట్గా జరుగుతూ ఉంటాయి. బట్ భక్తుల దర్శనానికి ఎటువంటి అంతరాయం ఉండదు. నైవేద్యం ఒకటి మాత్రము ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఉంటుంది. ఆతిథ్య సేవలు అంటే శ్రీరామనవమి ఆస్థానం అనేది ఉంది. అదేలాగా స్నపన తిరుమంజనం అనేది ఒకటి జరిగింది ఇప్పుడు. అది భక్తుల దర్శనానికి ఎటువంటి అంతరాయం లేకుండా వాటి పాటుకు అవి సపరేట్గా జరుగుతూ ఉంటాయి.